హాయ్ అండి, అందరికీ నమస్తే. రేపే నాగులచవితి. నాగులచవితి రోజున పుట్టలో ఏ సమయంలో పాలు పోయాలి, ఉపవాస నియమాలేంటి, పూర్తి పూజా విధానాల గురించి తెలుసుకుందాం. అలాగే అసలు నాగులచవితి కథ గురించి కూడా తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాల ప్రజలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండుగ నాగులచవితి. కార్తీక మాసంలో దీపావళి వెళ్ళిన వెంటనే జరుపుకునే పండుగ నాగులచవితి. హరిహరులకు ప్రీతికరమైన కార్తీక మాసంలో నాగులచవితి జరుపుకుంటాము. నాగులచవితి జరుపుకోవడం వెనుక ఓ విశేషమే ఉంది. ఇటు శివునికి కంఠాభరణంగా, అటు విష్ణువుకు పాన్పుగా శేషుడు హరిహరులను సమానంగా సేవిస్తూ ఉంటాడు. అందుకే కార్తీక మాసంలోనే నాగులచవితి జరుపుకుంటాం. ఈ సందర్భంగా ఈ ఏడాది నాగులచవితి ఎప్పుడు వచ్చింది, ఆ రోజున పాటించవలసిన నియమాలు, ఉపవాసం, పూజా సందర్భం అన్ని విషయాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2025 అక్టోబర్ 25 అంటే రేపు శనివారం రోజున కార్తీక శుద్ధ చవితి సందర్భంగా ఈరోజు నాగుల చవితి పండుగ జరుపుకోవాలని పంచాంగం సూచిస్తుంది. ఈరోజు తెల్లవారుజామున 5 గంటల నుంచి ఉదయం 10 గంటల వరకు పూజకు ముహూర్తం అనేది ఉంది. నాగుల చవితి ఒక విధంగా ప్రకృతిని ఆరాధించే పండుగగా కూడా జరుపుకుంటాం. జంతువులను పూజించటం భారత సనాతన సంప్రదాయంలో ఒక భాగం. సమస్త ప్రాణికోటిలోనూ ఈశ్వరుడు ఉన్నాడనే భావంతోనే మన పండుగలలో జంతువులను ఆరాధించే సంప్రదాయం అనాదిగా వస్తున్న ఆచారం. మన దేవుళ్ళు అందరూ కూడా తమ వాహనాలుగా జంతువులని చేసుకోవడం వెనుక ఉన్న అంతరార్థం ఇది. మన పురాణాల్లో నాగుల చవితి గురించి ఎన్నో కథలు ఉన్నాయి. వేదవ్యాసుడు రచించిన స్కాంద పురాణం ప్రకారం మనకు వేదాల్లో నాగపూజ ప్రసక్తి లేనప్పటికీ సంహితాల్లో, బ్రాహ్మణాల్లో ఆ ప్రసక్తి వస్తుంది. నాగుపామును నాగరాజుగా, నాగదేవతగా పూజిస్తారు. నాగుల చవితి రోజు నాగులను పూజించటం వలన కుజదోషం, కాలసర్పదోషం, కాలత్ర దోషం వంటి దోషాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. నాగుల చవితి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి తలారా స్నానం చేసి ముందుగా ఇంట్లో కులదేవతలను, ఇష్టదేవతలను యథావిధిగా పూజించుకోవాలి. ఈరోజు ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామికి పిండి దీపం పెట్టుకోవడం ఆనవాయితీ ఉన్నవారు ఆచరించడం మంచిది. ఇక పుట్ట పూజ. నాగుల చవితి ప్రధానంగా నాగులను పూజించే పండుగ కాబట్టి ఈరోజు నాగుల చవితి దీక్ష చేపట్టిన వారు తలారా స్నానం చేసి సమీపంలోని నాగుల పుట్ట వద్దకు వెళ్ళాలి. ముందుగా పసుపు రాసిన నూలు దారంతో పుట్ట చుట్టూ గుండ్రంగా చుట్టాలి. నాగుల చవితి విశిష్టత అంతా పుట్టలో పాలు పోయడంలోనే ఉంటుంది.
ఈ పండుగ రోజున ఊరిలో ఉన్న దేవాలయాల్లో ఉన్న పాము పుట్టలో లేదా ఊరి బయట ఉన్న పుట్టలో పాలు పోస్తారు. పుట్టలో పాలు పోయడం అనేది అనాదిగా వస్తున్న ఆచారం. తర్వాత పుట్టనే సుబ్రహ్మణ్య స్వామిగా భావించి చలిమిడి, చిమ్మిలి, కొబ్బరికాయ, అరటి పండ్లు వంటి నైవేద్యాలు సమర్పించుకోవాలి. పుట్టకు 5 ప్రదక్షిణాలు కూడా చేసి నమస్కరించుకోవాలి. ఇక ఉపవాసం. నాగులచవితి వ్రతం చేసేవారు ఈ రోజంతా పూర్తి ఉపవాసం ఉండాలి. ముఖ్యంగా ఈరోజు ఉడికించినవి, వండినవి, వేడి చేసిన పదార్థాలు ఏవి కానీ తీసుకోకూడదట. కేవలం పండ్లు, చలిమిడి, కొబ్బరి నీళ్లు, పళ్ళ రసాలు వంటివి మాత్రమే తీసుకోవాలి. మరొక ముఖ్య విషయం ఏమిటంటే ఉపవాసం చేసేవారు పగలు నిద్రపోకూడదు. ఈ కఠిన ఉపవాసం 24 గంటల పాటు చేయాలి. మరుసటి రోజు అంటే అక్టోబర్ 26 ఆదివారం రోజు ఉదయాన్నే తలారా స్నానం చేసి తిరిగి పుట్ట వద్దకు వెళ్ళి పాలు పోసి నమస్కరించుకొని ఇంటికి వచ్చి ఉపవాసాన్ని విరమించుకోవచ్చు. నాగుల చవితి రోజున ఉపవాసం చేయాలనుకునేవారు ఈ విధంగా నియమాలను పాటిస్తూ ఉపవాసమైతే చేయవచ్చు. శాస్త్రం ప్రకారం పుట్టలో పాలు పోయరాదని అంటారు. ఎందుకు అంటే పుట్టలో నిజంగా నాగుపాములు ఉన్నాయనే కదా భావించి మనం పుట్టలో పాలు పోసి పూజిస్తాం. మరి పుట్టలో ఉన్న పాముల మీద దారాపాతంగా పాలు పోస్తే వాటికి ఊపిరి ఆడక ఇబ్బంది పడుతాయట. ఆచారాల పేరుతో ప్రాణులను హింసించడం సమాజనం కాదు కదా. అందుకే నాగుల చవితి ఉపవాసం ఉన్నవారు పుట్టను పూజించి అక్కడే ఉన్న నాగప్రతిష్ఠ విగ్రహాలకు పాలాభిషేకం చేయడం చాలా మంచిదట. పుట్ట సమీపంలో ఒక మట్టి పాత్రలో కొంచెం పాలు ఉంచితే జనసర్పణం తగ్గిన తరువాత పాములు పుట్ట నుంచి బయటకు వచ్చి ఆ పాలను స్వీకరిస్తాయి. ఇలా చేయడం వలన సంప్రదాయాన్ని పాటిస్తూనే ప్రకృతిని కాపాడినట్లు అవుతుంది. ఈ సమస్త సృష్టిలో ప్రతి ప్రాణికి జీవించే హక్కు అనేది ఉంటుంది. అందుకే మనం ఆచారాల పేరుతో ప్రకృతిని నాశనం చేయరాదు. ఈ పవిత్రమైన నాగుల చవితి రోజున పరమేశ్వరుణ్ణి వాసుకిగా, శ్రీ మహావిష్ణువుని ఆదిశేవుగా సేవించే నాగదేవతను పూజిస్తే సర్వరోగాలు తొలగిపోతాయని నమ్ముతారు. అంతేకాకుండా ఈ రోజున సంతానం లేని దంపతులు నాగదేవతను పూజిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని, నాగదోషం, రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయని శాస్త్రం వచనం చేస్తుంది. రానున్న నాగుల చవితి మనం కూడా ఆధ్యాత్మికంగా, శాస్త్రీయంగా జరుపుకుందాం. ఈ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. ఇప్పుడు మనం నాగదేవతల కథ గురించి కూడా తెలుసుకుందాం. ప్రకృతి మానవ మనుగడకు జీవనాధారమైనది కనుక దానిని దైవ స్వరూపముగా భావించి మన పూర్వీకులు చెట్టును, పుట్టను, రాయిని, రప్పను, కొండను, కోనను, నదిని, పర్వతాన్ని, పామును ఇలా సమస్త ప్రాణికోటిని దైవ స్వరూపంగా చూసుకుంటూ పూజిస్తూ వస్తున్నారు. ఇదే మన సనాతన భారతీయ సంస్కృతిలోని విశిష్టత.
నిశితంగా పరిశీలిస్తే అందులో భాగంగానే నాగుపామును కూడా నాగరాజుగా, నాగదేవతగా పూజిస్తూ వస్తున్నారు. మన పురాణాలలో నాగుల చవితి గురించి ఎన్నో కథలు ఉన్నాయి. దేశమంతటా పలు దేవాలయాలలో మెలికలతో ఉన్న నాగేంద్రుణ్ణి విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ నాగుల చవితి నాడు నాగేంద్రుని శివభావంతో అర్చిస్తే సర్వరోగాలు పోయి ఆరోగ్యవంతులవుతారని భారతీయులు నమ్ముతారు. ఈ మానవ శరీరముని పుట్టకు 9 రంధ్రాలు ఉంటాయి. వాటిని నవరంధ్రాలు అని అంటూ ఉంటారు. మానవ శరీరంలో నాడులతో నిండి ఉన్న వెన్నముక్కను వెన్నుబాము అని కూడా అంటారు. అయితే నాగుల చవితి గురించి ఓ పురాణ కథ కూడా ఉంది. అది ఇప్పుడు మనం తెలుసుకుందాం. బ్రహ్మ కుమార్తె అయిన మానసాదేవిని నాగదేవత అని పిలుస్తారు. ఈ అమ్మవారిని పూజిస్తే సర్పాల నుంచి భయం ఉండదని, సంతానం లేని దంపతులకు సంతానాన్ని ఇస్తుందని నమ్మకం. మానసాదేవిని పాములకు ఆదిదేవతగా భావిస్తారు. ఆమెను పూజించటం ద్వారా పాము విషభయం ఉండదని నమ్మకం. మానసాదేవి శివుని వద్ద విద్యనభ్యసించి ఆమె బ్రహ్మ మనస్సు నుండి జన్మించింది కాబట్టి ఆమెను మానస అని పిలుస్తారు. ఆమె చాలా భక్తి కలది. ఆమె తీవ్రమైన తపస్సు చేసి శ్రీహరి విష్ణు దర్శనం పొందుతుంది. మానసాదేవి తర్వాత జరత్కారు అనే మహర్షిని వివాహం చేసుకుంది. ఈ దంపతులకు ఆస్తిక అనే కుమారుడు ఉన్నాడు. ఆస్తికుడు బ్రహ్మ మరియు శివుడి వద్ద విద్యనభ్యసించి చాలా ప్రసిద్ధి చెందాడు మరియు శక్తివంతమైన ఋషి అయ్యాడు. సంవత్సరాల తరువాత జనమేజయ రాజు తన తండ్రి రాజా పరీక్షిత్తు మరణానికి సర్పతక్షకుడు కారణమని చెప్పి సర్పాలను చంపడానికి సర్పయజ్ఞం చేస్తాడు. యజ్ఞం ఫలితంగా అన్ని పాములు యజ్ఞ అగ్నిలో పడి చనిపోయాయి. కానీ తక్షకుడు కనిపించలేదు. త్వరలోనే జనమేజయుడు తక్షకుడు స్వర్గంలో దేవతల రాజైన ఇంద్రుడి స్థానం చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాడని, ఇంద్రుడు అతన్ని రక్షిస్తున్నాడని గ్రహించాడు. వెంటనే జనమేజయుడు ఇంద్రుడిని యజ్ఞాగ్నిలోకి దించడానికి మంత్రాలు జపించమని సాధువులను ఆదేశించాడు. వెంటనే ఇంద్రుని ఆసనం ఎగిరిపోవడం ప్రారంభించింది మరియు అది యజ్ఞభూమిపైకి దిగింది. దేవతలు ఇంద్రుడిని రక్షించడానికి బ్రహ్మదేవుని సంప్రదించారు. మానస మాత్రమే వారికి సహాయం చేయగలదని బ్రహ్మ సూచించాడు. మానస తన కుమారుడు ఆస్తికుడికి వారికి సహాయం చేసే శక్తి ఉందని, అతను ఇంద్రుడిని రక్షిస్తాడని దేవతలకు వాగ్దానం చేసింది. తల్లి ఆజ్ఞ ప్రకారం ఆస్తికుడు యజ్ఞాన్ని ఆపడం ద్వారా ఇంద్రుడు తక్షకుడు మరియు ఇతర సర్పాలను రక్షించాడు. వాటిని కాపాడినందుకు పాములు మానసకు ఆమె కథ విని లేదా ఆమె పేరు పఠించే ఎవరైనా పాము కాటు నుండి మరియు అన్ని రకాల నాగదోషాల నుంచి తప్పించుకుంటారని వరం ఇచ్చిందట.
ఇదండి నాగదేవతల కథ గురించి తెలుసుకున్నాం కదా. ఇక ఈ కార్తీక మాసంలో తులసి చెట్టును పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్మకం. విశేషంగా నాగుల చవితి నాడు లక్ష్మీ స్వరూపమైన తులసి కోటను పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ నాగుల చవితి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీ ఇంటికి ప్రధాన ద్వారం పైన పసుపుతో జంట నాగుల చిహ్నాలను వేసుకోవాలట. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి దేవతల రక్షణ ఉంటుందని నమ్ముతారు. ఇక కుటుంబ సమస్యలతో బాధపడేవారు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదువుకోవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్మో ముక్తి నాగాం ప్రచోదయాత్. మళ్ళీ చెప్తానండి. ఓం భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్మో ముక్తి నాగాం ప్రచోదయాత్ అనే ఈ మంత్రాన్ని చదివితే కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి, ముఖ్యంగా ఈ నాగుల చవితి నాడు 12 రకాల నాగదేవతలను పూజించుకోవాలి. అయితే ప్రస్తుత రోజుల్లో ఈ 12 నాగులను పూజించటం వీలు కుదరదు కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా 12 నాగదేవతల పేర్లను చదువుకోవాలి. ఆ నాగదేవతల పేర్లను కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. 12 నాగదేవతల పేర్లేమిటంటే అనంత, వాసుకి, శేష, కాళీయ, మణిప్రభ, శంఖపాల, అశ్వాతార, ధృతరాష్ట్ర, పద్మ, కద్రు, తక్షక, శంఖచూడ. మళ్ళీ ఒకసారి చెప్తానండి. అనంత, వాసుకి, శేష, కాళీయ, మణిభద్ర, శంఖపాల, అశ్వతార, ధృతరాష్ట్ర, పద్మ, కద్రు, తక్షక, శంఖచూడ అనే ఈ 12 రకాల నాగులకు చాలా శక్తి అనేది ఉంటుంది కాబట్టి ఈ పేర్లను వీలైనంత ఎక్కువగా చదువుకోవాలి. ఇక మనలో చాలామందికి ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతుంటుంది. ఏదో ఒక సమస్య ఏర్పడుతూనే ఉంటుంది. అలాంటి వారు 5 నాగపడగలను పుట్టలో వేసి పుట్టకు నమస్కారం చేసుకొని విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి ప్రతి పనిలో విజయాలు సాధిస్తారట. ఇక పట్టిందల్లా బంగారమయం అవుతుందట. అలాగే ఈ నాగుల చవితి నాడు పుట్ట దగ్గరకు వెళ్ళలేని వారు, అలాగే దేవాలయాలకు వెళ్ళలేని వారు బియ్య పిండితో జంట నాగుల రూపాలను తయారు చేసి ఆ నాగపడగలను పూజ గదిలో పెట్టుకుని దీపారాధన చేసుకోవచ్చు. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు జంట నాగుల విగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేసి నాగదేవత విగ్రహం ముందు మట్టి దీపాలు వెలిగించుకోవాలి. అలాగే ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించుకోవాలి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి ఆకస్మిక ధనలాభాలు సిద్ధిస్తాయి. అలాగే ఈ చవితి నాడు నాగేంద్ర అష్టోత్తరం, నాగేంద్ర సహస్రనామాలను చదివితే మీ కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి.
తెలుసుకున్నారు కదండి నాగుల చవితి ఎప్పుడు వచ్చింది, పూజా సమయం, నాగదేవతల కథ, పుట్టలో పాలు ఎలా పోయాలి, పూజా విధానం అన్నీ వివరంగా తెలుసుకున్నాం కదా. ముఖ్యంగా అప్పుల బాధల నుంచి తొలగిపోవాలంటే, ఇంట్లో సమస్యలన్నీ తొలగిపోవాలన్నా ఏ మంత్రాన్ని జపించుకోవాలి అనే విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ఓం నాగదేవతాయన నమః అంటూ కామెంట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నాగదేవతాయన నమః, ఓం నాగదేవతాయన నమః, ఓం నాగదేవతాయన నమః.